హైదరాబాద్ సరూర్ నగర్ లో విషాదం చోటు చేసుకుంది. చెరువులో పడి ఆరేళ్ల చిన్నారి మృతి చెందింది. చెరువుకు ఫెన్సింగ్ లేకపోవడంతో ఘటన జరిగింది. నిన్న సాయంత్రం చెరువులో పడిపోయింది చిన్నారి. ఇవాళ నీటిపై బాడీ తేలడంతో బాధితులు గుర్తించారు. పోలీసులు సహాయంతో బయటకు తీశారు. చిన్నారి మృతితో బాధిత కుటుంబం విలపిస్తోంది. అయితే చెరువు చుట్టూ ఫెన్సింగ్ కి ఐదు కోట్ల యాభై లక్షల టెండర్ ఖరారయ్యిందని, అయితే ఇంకా పనులు ప్రారంభించలేదంటున్నారు బాధితులు. ప్రస్తుతం చిన్నారి కుటుంబానికి ఐదు లక్షల సాయం చేయాలని డిమాండ్ వినిపిస్తోంది. మృతికి చెందిన చిన్నారిని అభితగా గుర్తించిన పోలీసులు. హైదరాబాద్ సరూర్ నగర్ లో విషాదం చోటు చేసుకుంది. చెరువులో పడి ఆరేళ్ల చిన్నారి మృతి చెందింది. చెరువుకు ఫెన్సింగ్ లేకపోవడంతో ఘటన జరిగింది. నిన్న సాయంత్రం చెరువులో పడిపోయింది చిన్నారి. ఇవాళ నీటిపై బాడీ తేలడంతో బాధితులు గుర్తించారు. పోలీసుల సహాయంతో బయటకు తీశారు. చిన్నారి మృతితో బాధిత కుటుంబం విలపిస్తోంది. అయితే చెరువు చుట్టూ ఫెన్సింగ్ కి ఐదు కోట్ల యాభై లక్షల టెండర్ ఖరారయ్యిందని, అయితే ఇంకా పనులు ప్రారంభించలేదంటున్నారు బాధితులు. ప్రస్తుతం చిన్నారి కుటుంబానికి ఐదు లక్షల సాయం చేయాలని డిమాండ్ వినిపిస్తోంది. మృతి చెందిన చిన్నారిని అభితగా గుర్తించారు పోలీసులు. హైదరాబాద్ సరూర్ నగర్ లో విషాదం చోటు చేసుకుంది. చెరువులో పడి ఆరేళ్ల చిన్నారి మృతి చెందింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి మహేందర్ ఫోన్ ద్వారా అందిస్తారు. మహేందర్,
సరూర్నగర్ చెరువులో చిన్నారి మృతి చెందిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి నెల్లూరుకు చెందిన పాలకుర్తి శ్రీను, శ్రావణి భర్తలు భార్య భర్తలు బతుకు తెరువు కోసం నగరానికి వలస వచ్చారు. గత పదకొండేళ్లుగా వారంతా కూడా సరూర్ నగర్ లోని చెరువుకు ఆ కట్టకు ఆనుకుని ఉన్న గ్రీన్ పార్క్ కాలనీ రోడ్ లో ఆ గుడిసెలో ఉంటూ నివాసం గడుపుతున్నారు. సో మొత్తానికి వీరికి నలుగురు ఆడపిల్లలు సంతానం కాగా రెండవ కుమార్తె అయినటువంటి అభిత అయితే ఆరు సంవత్సరాల తన వయసు. ఆ నేడు సోమవారం అది నిన్న మధ్యాహ్నం మూడున్నర గంటల సమయంలో తల్లిదండ్రులు ఇంటి పక్క వారితో మాట్లాడుతుండగా చిన్నారి ఆ తనటువంటి గుడిసె నుండి పక్కకు వచ్చి ఆ చెట్టు కింద ఆడుకుంటున్నట్టుగా వారు గమనించారు. అయితే కొద్దిసేపటి తర్వాత చిన్నారి అక్కడ కనిపించకపోవడంతో చుట్టుపక్కలంతా కూడా వాళ్ళు వెతికారు. ఎంతవరకు కూడా లభ్య ఆచూకీ లభించలేదు. ఆ నేడు ఉదయం అంటే దాదాపు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు కూడా చిన్నారి అభిత సరూర్నగర్ చెరువులో తేలుతూ కనిపించింది. మొత్తం గమనించినటువంటి ఆ కుటుంబ సభ్యులు చిన్నారిని బయటకు తీయగా ఆ చిన్నారి అభిత అప్పటికే మృతి చెందింది. మరి ఈ మేరకు సరూర్నగర్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చెరువు చుట్టూ ఫెన్సింగ్ లేకపోవడం వల్లే చిన్నారి ఆడుకుంటూ చెరువులో పడిపోయింది. గతంలో కూడా ఈ చెరువు చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటుకు దాదాపు అంటే మున్సిపల్ ఐదు వందల కోట్లు విడుదల చేయకుండా పనులు టెండర్ దిశలో నిలిచిపోయి మరి ఇప్పుడు ఇలా ఒక చిన్నారి నిండు జీవితం అయితే ఆ చెరువులో పడి చనిపోయింది. ఒకరికి బాధిత కుటుంబానికి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని కూడా గ్రీన్ పార్క్ కాలనీ ఈ అధ్యక్షులైనటువంటి వారంతా కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right Mahender, thank you.